వీక్షక బాంధవ్యులందరికీ MokshaSree Talks ఛానల్కు స్వాగతం. చోడవరం ప్రేమ సమాజంలో ఈరోజు జరిగిన ప్రత్యేక ప్రారంభోత్సవాలకు మన స్థానిక ఎమ్మెల్యే శ్రీ కె.ఎస్.ఎన్.ఎస్ రాజు గారు మరియు ముఖ్య అతిథిగా విశాఖపట్నం ప్రేమ సమాజం అధ్యక్షులు శ్రీ Buddha Shivaji గారు హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని ముందుగా మహాత్మా గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి ప్రారంభించారు. మన ఎమ్మెల్యే గారు ప్రారంభం చేసిన నాలుగింటిని వరుస క్రమంలో చూద్దాం. ముందుగా కీర్తిశేషులు శ్రీ గ్రంథి వెంకట రంగనాథం, శ్రీమతి సూర్యావతి దంపతులు గార్ల జ్ఞాపకార్థం శ్రీ బొగ్గవరపు సత్యనారాయణ, శ్రీమతి రత్నమాల దంపతులు పటాన్ చెరువు, శ్రీ కోరేళ్ల సత్యనారాయణ, శ్రీమతి కృష్ణకుమారి దంపతులు చోడవరం వీరి సౌజన్యంతో నిర్మించిన అదనపు భవనాన్ని ఎమ్మెల్యే గారు ప్రారంభించారు. ఈ భవనంలో ప్రేమ సమాజం పిల్లలు వసతి ఉంటారు. లోపలికి వెళ్ళి చూస్తే పిల్లలకు కొత్త మంచాలు చాలా బాగున్నాయి కదండి. ఈయనెవరో మంచాలు కూడా లెక్క పెట్టేస్తున్నారు. తదుపరి కీర్తిశేషులు శ్రీ పూసర్ల రామయ్య గుప్తా, శ్రీమతి భాగ్యలక్ష్మి దంపతుల గార్ల జ్ఞాపకార్థం Shri P Rajesh PBL transport Visakhapatnam వారి సౌజన్యంతో ఏర్పాటు చేసిన సోలార్ ఎలక్ట్రిసిటీ ప్లాంట్ను ప్రారంభించారు. తరువాత కీర్తిశేషులు శ్రీ బుద్ధ తులసమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు శివయ్య, చిరంజీవి గార్ల సౌజన్యంతో సురక్షిత త్రాగునీటి కేంద్రం ప్రారంభం జరిగింది. చివరిగా శ్రీ వేప భీమశంకరం వారి భవనంలో గ్రంథాలయం ప్రారంభం జరిగింది. మన రాజుగారు అంతర్జాతీయ వార్తలు చదవడం ప్రారంభించేశారు. వీటన్నింటినీ రాజుగారు చకచకా ప్రారంభం చేశారు. ఎందుకో తెలుసా? ఈరోజు మరొక విశేషం కూడా ఉందండోయ్. అదేమిటంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు కూడాను. వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి ఇన్ని ప్రారంభోత్సవాలకు దాతలు అయినటువంటి వారు, మరి ఇతరత్రా సహకరించిన వారందరికీ, అలాగే వీటిని ఓపికగా ప్రారంభం చేసిన మన రాజుగారికి మన ఛానల్ తరపున హృదయపూర్వక ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని ముచ్చట్లతో మళ్ళీ కలుద్దాం. బాయ్. మీ మోక్షశ్రీ.